ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాసంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ తన ప్రత్యర్థుల్ని హెచ్చరిస్తున్నారు పవన్ కల్యాణ్. తాజాగా ‘భగత్స్ బ్లేజ్’ పేరుతో గ్లింప్స్ విడుదలైంది. ఇందులో పవన్ ఆద్యంతం యాక్షన్ మూడ్లోనే కనిపించారు. మైత్రీ మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తున్న చిత్రానికి హరీష్ శంకర్ దర్శకుడు, శ్రీలీల కథానాయిక. వందలాది మంది జనం మధ్య నుంచి కారులో ఆయన ఎంట్రీ ఇచ్చిన తీరు, జాతర మధ్యలో శత్రుమూకను చీల్చి చెండాడిన విధానం ప్రతిదీ ఆయన అభిమానులకు కనువిందుగా ఉన్నాయి. ఈ టీజర్లో పవన్ను ఉద్దేశిస్తూ ఓ రౌడీ నీ రేంజ్ ఇది అంటూ తన చేతిలో ఉన్న గాజు గ్లాసును కింద పడేసి పగలగొట్టగా, గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది అంటూ ఆ గాజు ముక్కతో పవన్ ఆ రౌడీని ఊచకోత కోసిన తీరు గ్లాస్ అంటే సైజ్ కాదు సైన్యం అంటూ ఆఖర్లో పేల్చిన కౌంటర్ హైలైట్గా నిలిచాయి. చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. పవన్ కల్యాణ్ సినిమాలోని ఒక సీన్ గురించి మాట్లాడుతూ ఒక వ్యక్తి గాజు గ్లాస్ కింద పడేస్తాడని, అది ముక్కలవుతుందని అన్నారు. షూటింగ్ చేస్తున్నప్పుడు ఈ సీన్ ఎందుకు రాశారని హరీష్ శంకర్ని అడిగితే పగలగొట్టేది పదునెక్కటం గాజుకు ఉన్న లక్షణమని హరీష్ చెప్పాడని అన్నారు. తాను తగ్గితే తనకు నచ్చదని హరీష్ చెప్పాడని, సాధారణంగా సినిమాల్లో ఇలాంటి డైలాగ్స్ చెప్పటం తనకు ఇష్టం లేదని హరీష్ శంకర్ బాధపడలేక ఆ డైలాగ్ చెప్పినట్లు వివరణ ఇచ్చారు.